నేను మీ ఆదర్శ రైతుని, మీకు అందుబాటులో ఉండే రైతుని. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకా ఈరోజు మనమైతే మనకి 2 ఎకరాలు ఉంది కాబట్టి టమోటా మనము ఎనర్జీలు 4, ఫ్లవర్ ప్లస్ 4 అయితే మన తోటకైతే వదులుతున్నాము. ఈరోజు 55 రోజులు అయిపోతుంది తోటకి. ఇంకా మీరు ఆల్రెడీ చాలా మంది రైతులు ఎనర్జీ వాడింటారు, వాళ్ళ రిజల్ట్ కూడా అనేది తెలిసి ఉంటుంది. ENERGY FLOWER PLUS 2 అయితే చాలా మంది రైతులు వాడారు, కొంతమంది రైతులు అయితే వాడలేదు. మీ చుట్టుపక్కల రైతులు అయితే 100%గా వాడింటారు. ఆ రైతులను అడిగి కనుక్కోండి రిజల్ట్ ఎట్లా ఉందని కూడా. పక్కన రైతులు అయితే కరెక్ట్గా మీకు రిజల్ట్ ఉందో లేదనేది కూడా వాళ్ళే చెప్పేస్తారు. మనమైతే వాడినాము, మనకైతే సూపర్ రిజల్ట్ అనేది ఉంది ENERGY FLOWER PLUS. ఈ ఎనర్జీ అనేది ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్. ఇది మీరు డ్రిప్కి అయితే 30 రోజుల లోపల అయితే ఎనర్జీ ఒకటి, ఫ్లవర్ ప్లస్ ఒకటి, 30 రోజుల పైన అయితే ఎనర్జీ 2, ఫ్లవర్ ప్లస్ 2 అయితే వాడుకోవాల్సి వస్తుంది. ఈ ఎనర్జీలో హ్యూమిక్, ఫల్విక్, అమినో, సీవీడు, ఆక్వా అనేది అయితే ఉంటాయి కంటెంట్స్. ఇది మీరు ఏ పంటకైనా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ టమాటోకే కాకపోయినా కూడా డిఫరెంట్ డిఫరెంట్ పంటలకు కానీ, మిర్చి కానీ, వంకాయకి కానీ, ఆల్రెడీ వంకాయకి, మిరప చెట్లకి, ఇంకా కీర దోసకి, మామూలు దోసకి, ఇంకా కర్బూసాకి, ఇలా అన్ని పంటలకైతే వాడారు ఎనర్జీ ఫ్లవర్ ప్లస్. గుమ్మడికాయలకు కూడా అయితే వాడారు. సూపర్ రిజల్ట్స్ అని అన్ని నేనైతే మళ్ళీ అడిగి కనుక్కున్నాను. అన్ని పంటలకు వాడిన పంటలకు అన్ని సూపర్ రిజల్ట్స్. బీర తోటకు కూడా అన్ని తోటలకు వాడిన రిజల్ట్ అనేది ఎనర్జీ ఫ్లవర్ ప్లస్ అనేది రిజల్ట్ అనేది సూపర్గా అయితే వచ్చింది అన్ని పంటలకి. ఎందుకంటే నేను చెప్పడం కాదు, మీ చుట్టుపక్కల రైతులను అడగండి, వాళ్ళే వాడింటారు. ఇంకా ఫ్లవర్ ప్లస్ అనేది నీకు పూతకి, అది ఎనర్జీ ఇంకా చెప్పలేదు మీకు. ఎనర్జీ వాడడం వల్ల మీకు సైడ్ బ్రాంచెస్, పక్క కొమ్మలు, గ్రోత్, చిగురు అనేటివి అయితే సూపర్గా అయితే వస్తాయి ఈ ఎనర్జీ వల్ల. ఇంకా ఫ్లవర్ ప్లస్ వల్ల ఏమిటంటే మీకు ఆల్రెడీ ఎనర్జీ వదిలితే అవన్నీ వచ్చేస్తాయి. ఇంకా రిమైనింగ్ ఇదంటే ఫ్లవరింగ్కి, పూత వచ్చేకి, పూత సెట్టేకి, పూత రాలకుండా ఉండేకి ఇవైతే ఫ్లవర్ ప్లస్ అనేది యూస్ చేస్తాము. దీంట్లో fillers, herbal extracts, organic complexes అయితే ఈ ఫ్లవర్ ప్లస్లు అయితే ఉంటాయి. ఇంకా మీకు బాహుబలి కూడా ఉంది మన ఇంకో ప్రోడక్ట్. ఆ బాహుబలిలో కూడా కేఎంఎస్, అలాగే formula 7 growth medium, yield medium అనేది ఆ బాహుబలిలో కూడా ఉంటాయి. ఇంకా ఎనర్జీ ఫ్లవర్ ప్లస్, ఈ కింగ్, టమోటా కింగ్ బాహుబలి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి అయితే కాల్ చేయండి. నేను మీ ఆదర్శ రైతుని, మీకు అందుబాటులో ఉండే రైతుని. టమోటా ధరలు అయితే నిలకడగా ఉంటాయి. మీకు మీ టమోటా తోట ఏదైనా కానీ, కొత్త టమోటా తోటైనా పాత టమోటా తోటైనా, ఆల్రెడీ మీకు ఎలాంటి స్టేజ్లో ఉన్న టమోటా తోటకైనా కూడా ఎకరాకి ఎనర్జీ 2, ఫ్లవర్ ప్లస్ 2 అయితే వాడి చూడండి. రిజల్ట్కు 4-5 రోజుల తర్వాత అయితే నాకు కాల్ చేసి చెప్పండి రిజల్ట్ ఉందా లేదనేది కూడా. ఇదే స్క్రీన్ మీద నెంబర్కి అయితే కాల్ చేసి చెప్పొచ్చు మీరు వాడిన వాళ్ళు. Okay, thank you.